వయసుతో పాటు యవ్వనం కూడా కరిగిపోవడం సర్వసాధారణం. అందులోనూ ప్రస్తుత కాలంలో చాలామంది తక్కువ వయసులోనే వృద్ధాప్య ఛాయలకు చేరువవుతూ యవ్వనాన్ని కోల్పోతున్నారు. అందుకు ఎన్నో కారణాలున్నాయి. అయితే ఎంత వయసొచ్చినా కొందరు మాత్రం యంగ్గా కనిపిస్తుంటారు. అలాంటి వారిని చూసినప్పుడల్లా మనసులో అసూయ కలుగుతుంటుంది. నిజానికి సరైన జాగ్రత్తలు పాటిస్తే ఎవరైనా లేటు వయసులోనూ యంగ్గా మెరిసిపోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే హోమ్ మేడ్ జెల్తో రోజు మసాజ్ చేసుకుంటే ఎంత వయసు వచ్చినా యవ్వనంగా కనిపించడం ఖాయం. మరి ఇంతకీ ఆ జెల్ను ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ హీట్ అవ్వగానే అందులో 2 టేబుల్ స్పూన్ల అవిసె గింజలు వేసి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించాలి. ఆపై స్టవ్ ఆఫ్ చేసి జెల్ను సపరేట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ పై మరో గిన్నె పెట్టి మరొక గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ హీట్ అవ్వగానే అందులో ఒక కప్పు ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని 15 నిమిషాల పాటు ఉడికిస్తే వాటర్ జెల్లీగా మారుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి జెల్ను సపరేట్ చేసుకోవాలి. అనంతరం ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ల అవిసె గింజల జెల్, 3 టేబుల్ స్పూన్ల బెండకాయ జెల్, 1 టేబుల్ స్పూన్ ఆల్మండ్ oil, 2 చుక్కల రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ వేసుకుని 5-6 నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తే చర్మాన్ని యవ్వనంగా మెరిపించే జెల్ సిద్ధమైనట్టే. ఈ జెల్ను ఒక బాక్స్లో నింపుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. రోజు నైట్ నిద్రించే ముందు ఈ జెల్ను ముఖానికి, మెడకి అప్లై చేసి వేళ్లతో స్మూత్గా కాసేపు మసాజ్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తే వృద్ధాప్య ఛాయలు దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. దాంతో వయసు పెరుగుతున్నా మీ చర్మం యవ్వనంగా మరియు ప్రకాశవంతంగా మెరిసిపోతుంది.